చామంతి శ్యామలని రమాదేవి మెడపట్టి బయటికి గెంటేయటంతో ఏడుస్తూ వాళ్ళిద్దరూ కూడా ఒక పార్కు దగ్గరికి వచ్చి ఒక బెంచిలో కూర్చొని చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఒక రౌడీ వెధవ శ్యామల మెడలో ఉన్న బంగారపు గొలుసుని లాక్కు వెళ్ళిపోతాడు. అయ్యో మా బంగారపు గొలుసు అని శ్యామల బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చామ్ రేయ్ ఆగరా అంటూ వాణ్ణి వెంట పడుతూ పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇంకోవైపు హర్ష చామ్ని చదివిస్తామని మనము మాట ఇచ్చాము, ఇప్పుడేమో అర్ధాంతరంగా రమ చామంతిని ఇంట్లో నుంచి పంపించేసింది. మనం తనకిచ్చిన మాటని ఫుల్ఫిల్ చేయాలి, మనము ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. వెళ్ళి ప్రేమ్ చామంతి ఎక్కడ ఉందో ముందు వెళ్ళి వెతుకు అని హర్ష చెప్పటంతో అలాగే నాన్న అంటూ ప్రేమ్ చామంతిని వెతుక్కుంటూ కారులో వస్తూ ఉంటాడు. చామ్ ఎక్కడున్నావు చామ్, ఫోన్ తీయట్లేదేంటి అని ప్రేమ్ అనుకుంటూ మాటి మాటికి ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఉంటే పార్కులో కూర్చున్న చామంతి ఫోన్ని కట్ చేస్తూ ఉంటుంది. ఆ రౌడీ వెధవని ఇంకా వెంట పడుతూ ఉంటుంది. అప్పుడే ఆ రౌడీ ప్రేమ్ కారుకి అడ్డుగా వస్తాడు. ప్రేమ్ కారుపై పడిపోతాడు. రేయ్ కళ్ళు కనిపించట్లేదా అని ప్రేమ్ తిడుతూ సడన్ బ్రేక్ వేసి వాణ్ణి తిడుతూ ఉంటాడు. అప్పుడు వాడు పారిపోతూ ఉంటే వాణ్ణి వెంటపడుతూ వెనకాలే చామంతి వస్తుంది. చామంతిని అలా చూసేసి ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే చామంతి వాడి వెంట పరుగులు పెట్టలేక కుప్ప కూలిపోతూ కడుపు పట్టుకొని చాలా బాధపడుతూ కుప్ప కూలిపోతూ ఉంటుంది. ప్రేమ్ ఇంకా ఇంకా చాలా బాధపడుతూ చామంతి వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ ఇప్పుడు చామంతి దగ్గరికి వచ్చి మాట్లాడితే అసలు మాట్లాడుతుందా లేక అర్థం చేసుకోకుండా మళ్ళీ పంపించేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.